హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎంతో పోషకాలు కలిగిన డ్రై ఫ్రూట్ లడ్డు ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా మంచి టేస్టీగా హెల్తీగా డ్రై ఫ్రూట్ షాప్లో దొరికే లడ్డు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినాలి, బలంగా ఉండాలి అంటే బెస్ట్ ఆప్షన్ అండి. ఫస్ట్ అన్ని పప్పుల్ని వేయించుకోవాలండి. వీటి కోసం ఫస్ట్ అయితే సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను, 100 గ్రామ్స్. అన్నీ కొలతల వారీగా తీసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్ ఇలా దోరగా వేయించుకోవాలి, కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేలాగా. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకో 100 గ్రామ్స్ పంప్కిన్ సీడ్స్ వేయించుకున్నాను. నెక్స్ట్ దోసపప్పు అండి, దోసపప్పు వేయించుకుంటున్నాను దోరగా. సేమ్ అన్నీ ఒకేలా దోరగా అయితే వేయించుకోవాలి. చూడండి, ఇవి చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. Low calories, iron, good fats, చాలా మంచి హెల్దీ లడ్డు. పంప్కిన్ సీడ్స్ వేయించుకుంటున్నాను. ఇలా అన్నీ ఒకేసారి దోరగా వేయించుకోవాలి. అప్పుడే మిక్సీ పట్టేటప్పుడు మెత్తగా నలుగుతుంది, గ్రైండర్ పొడి అవుతుంది బాగా. నెక్స్ట్ వచ్చేసి ఇలా గ్రీన్ పిస్తా వేయించుకుంటున్నాను. ఈ నట్స్ అన్నీ వేయించడానికి కొంచెం టైం పడుతుంది. ఒక్కొక్కటి 5 మినిట్స్ అయినా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. లేదనుకుంటే మీరు అన్నీ కలిపైనా ఒకేసారి వేయించుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకొని వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు అయితే వేయించుకోవాలి. చూడండి, నేను ఏ క్వాంటిటీ వేసానో మొత్తం చూపిస్తాను. బాదం, వేరుశెనగ గుళ్ళు, వాల్నట్స్, కాజు, గ్రీన్ పిస్తా, ఇలా అన్నీ 100 గ్రామ్స్ అయితే తీసుకున్నాను. అన్నీ ఇలా వేయించేసి ఇప్పుడైతే మిక్సీలో మొత్తం పొడి చేసేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా చేసుకోండి. పిక్కలు ఉన్న పిల్లలు తినడానికి ఇష్టపడరు కాబట్టి నేను కొంచెం బరగ్గా అయితే కొంచెం మెత్తగా పొడి చేసుకున్నాను. ఇప్పుడు స్వీట్స్ కోసం నేను ఖర్జూరం పండ్లను అయితే తీసుకున్నాను. పావు కిలో తీసుకున్నాను, 250 గ్రామ్స్ అండి. వీటన్నిటిని లోపల పిక్కలు అయితే తీసేసుకోవాలి. వీటి ప్లేస్లో బెల్లాన్ని అయినా యూజ్ చేయొచ్చు. ఇలా అన్నీ తీసేసుకున్న వాటిని మిక్సీలో అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకొని మెత్తగా గ్రైండర్ అయితే చేసుకోవాలి. ఇలా ఆపుతూ స్లోగా అయితే చేసుకోండి, మనకి మెత్తగా అయ్యేలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా తయారు చేసుకున్న పొడిలో వేసుకొని కొంచెం నెయ్యిని వేసుకొని మనకి ఖర్జూర పండు పేస్ట్ అంతా పొడిలో కలుపుకొని ఒక ముద్దలో వచ్చే వరకు కలుపుకోవాలి. అప్పుడే స్వీట్ అనేది సరిపడా ఉంటుంది. ఇలా మనకి ఉండ అనేది ఏ సైజు కావాలో ఆ సైజు చుట్టుకోవాలి. ఇలా మీడియం సైజులో చుట్టుకుంటే సరిపోతుంది.
చూడండి, ఇలా అన్నీ ఒక్కొక్కటి అయితే గట్టిగా చుట్టేసుకుంటే రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. ఈవెన్గా ఖర్జూరం అంతా పొడికి పట్టేలాగా అన్నీ ఇలా అయితే చుట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీకి 45 లడ్డూలు వచ్చాయండి. ఇలా మనం ఒక్కసారి చేసుకుంటే 20 డేస్ వరకు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. రోజుకి ఒకటి తిన్నా మనకి కావలసిన పోషకాలు నిండుగా అందుతాయి. ఇంటిలోనే మంచి పోషకాలతో హెల్దీ డ్రై ఫ్రూట్ లడ్డు ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా హెల్దీగా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.